ఎన్కౌంటర్, ఇద్దరు మహిళా మావోయిస్టుల మృతి. కాల్పుల విరమణకు తాము సిద్ధమంటూ శాంతి లేఖ శాంతి చర్చలకు మావోయిస్టులు లేఖలు విడుదల చేశారు. ఈ నేపథ్యంలో మరో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. మధ్యప్రదేశ్లోని మాండ్లా జిల్లా బిచియా అటవీ ప్రాంతంలోని మావోయిస్టులు సంచరిస్తున్నారని తెలుసుకున్న పోలీసులు ఉదయం ఆ ప్రాంతానికి వెళ్లారు. ఈ క్రమంలో వారిపై మావోయిస్టులు కాల్పులు జరిపారు. ఇరుపక్షాల మధ్య సుమారు నాలుగు గంటల పాటు కాల్పులు కొనసాగాయి. ఈ కాల్పులో ఇద్దరు మహిళా మావోయిస్టులు మృతి చెందినట్లు D D I G, director of general police Kailash Makwana వెల్లడించారు. ఎన్కౌంటర్ జరిగిన ప్రాంతంలో ఒక ఎస్ఎల్ఆర్ రైఫిల్, ఒక సాధారణ రైఫిల్, భారీ వైర్లెస్ సెట్, ఇతర సామాగ్రి స్వాధీనం చేసుకున్నామనేసి మిగతా మావోయిస్టు దళ సభ్యుల కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేసినట్టు డీజీపీ డీజీపీ కైలాష్ మక్వాన్ తెలిపారు. అయితే ఇది మధ్యప్రదేశ్లోని మాండ్లా జిల్లాలో జరిగింది. దీనిలోని సుమారు నాలుగు గంటల పాటు ఫైరింగ్ జరగగా జరిగిన ప్రాంతంలో ఇద్దరు మా మహిళా మావోయిస్టుల మృతదేహాలు లభ్యమయ్యాయి. మిగతా సభ్యులు పారిపోయినట్టు తెలుస్తుంది. వారి కోసం కూంబింగ్ విస్తృతం చేసినట్లు డీజీపీ తెలిపారు. అయితే ఇది నడుస్తుండగానే ఇవాళ ఇవాళ ఉదయం మావోయిస్టు సిపిఐ మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యులు ఒక ఒక లేఖనైతే విడుదల చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మేము చర్చలకు సిద్ధమే అనేసి, కాల్పుల విరమణ పాటించి చర్చల వాతావరణాన్ని నెలకొల్పాల నెలకొల్పాలనేసి వారు ఆ లేఖలో పేర్కొన్నారు. ప్రభుత్వం నుంచి ఎలాంటి రెస్పాండ్ వస్తుందో మరి మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ మధ్య ఫైరింగ్ ఎన్కౌంటర్లు భారీ ఎత్తున జరుగుతున్నాయి ప్రతిరోజు. ఇప్పటికే ఈ సంవత్సరం ఇప్పటికే నూట నలభై ఐదు నుంచి నూట యాభై మంది మావోయిస్టులు చనిపోయారు గత మూడు నెలల లోపే. అయితే కేంద్ర మావోయిస్ట్ కేంద్ర కమిటీ మాత్రం మేము శాంతి చర్చలకు సిద్ధమై, దానికన్నా ముందు కాల్పుల విరమణ పాటించి చర్చల వాతావరణాన్ని కల్పించాలనేసి మావోయిస్ట్ కేంద్ర కమిటీ కోరింది. ప్రభుత్వం నుంచి ఎలాంటి రెస్పాండ్ వస్తుందో వేచి చూద్దాం.